చాలా శుభ పరిణామం. సింధూర ఆపరేషన్ విజయవంతమై ఉగ్రవాదం నశించాలంటూ ఈరోజు తూర్పుగోదావరి జిల్లా కడియం మండలం వేమగిరిలో ముస్లింలు ర్యాలీ చేపట్టారు. ఇండియాకు జేజేలు పలుకుతూ పాకిస్థాన్ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చెప్పారు. చాలా శుభ పరిణామం. సింధూర ఆపరేషన్ విజయవంతమై ఉగ్రవాదం నశించాలంటూ ఈరోజు తూర్పుగోదావరి జిల్లా కడియం మండలం వేమగిరిలో ముస్లింలు ర్యాలీ చేపట్టారు. ఇండియాకు జేజేలు పలుకుతూ పాకిస్థాన్ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చెప్పారు. చాలా శుభ పరిణామం. సింధూర ఆపరేషన్ విజయవంతమై ఉగ్రవాదం నశించాలంటూ ఈరోజు తూర్పుగోదావరి జిల్లా కడియం మండలం వేమగిరిలో ముస్లింలు ర్యాలీ చేపట్టారు. ఇండియాకు జేజేలు పలుకుతూ పాకిస్థాన్ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చెప్పారు.
Pakistan, India, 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 Pakistan, India, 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 India. ఈరోజు మనం ఇండియా తరపు నుంచి పాకిస్తాన్కి వెళ్ళి యుద్ధం చేయడానికి కూడా వేమగిరి ముసల్మాన్ సందర్భం సిద్ధంగా ఉన్నామని చెప్పి సంఘీభావం తెలపడానికి ఈరోజు ర్యాలీ చేస్తాం.
మీ ఉద్దేశం ఏంటి అసలు? మీ ఉద్దేశం?
మా ఉద్దేశం ఏంటంటే సింధూర్ సింధూర్ ఆపరేషన్ విజయవంతం అవ్వాలి, ఉగ్రదాడులు నశించాలి.
అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది అన్న.
కోసం మన ప్రాణాల మీద అర్పిస్తాం. దానికోసం మన ఇండియా కోసం మన ప్రాణాలను అర్పిస్తాం.
మేము ఇండియన్లో మేము మేము ఇండియన్లో పుట్టాం, ఇండియన్లో పెరిగాం, ఆంధ్రాలో ఉంటాం, ఆంధ్రాలో గాలి పీల్చాం, ఆంధ్ర తిండి తింటున్నాం. మేము ఎప్పుడైనా సరే ఆంధ్రాగా కట్టుబడి ఉంటాం. పాకిస్తాన్ ఉగ్రవాద దాడులు నశించాలి, సింధూరు విజయవంతం కావాలని కోరుకుంటున్నాం.
నశించాలి.
అలాగే మన ఇండియన్, మన ఆంధ్ర మనందరం అన్న అన్నదమ్ముల్లాగా హిందూ ముస్లిం అన్నదమ్ముల్లాగా కలిసి ఉంటున్నాం కాబట్టి మనందరం ఒకటే. ఇప్పుడే కాదు, ఇప్పుడే కాదు, ఉగ్రవాదుల దాడుల మీద వెళ్ళాలంటే ప్రాణాలు అర్పించగా రెడీగా ఉంటున్నాం. జిందాబాద్.
India, India, Pakistan, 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 India, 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 Pakistan, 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 India, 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 Pakistan, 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 India, India, India.